హాయ్ గైస్, మనం ఒంగోలు దగ్గర ఎజెర్ల విలేజ్ దగ్గర ఉన్నాం. ఇది ప్రకృతి పాఠశాల. ఇది ahamad గారు మామూలుగా వాళ్ళు రిటైర్డ్ టీచర్స్. సో మామూలుగా వాళ్ళు ఏదో మామూలు రైతులకి కాదు పిల్లలకి ఏదో చేయాలనే ఉద్దేశంతో అనాథ పిల్లలకి ఇది చేశారు. సో ఇది చూడండి, వీళ్ళు ఫారం ఫండ్లో కూడా దూకున్నారు. ఇది మామూలు మొత్తం అంతా దానిమ్మ చెట్లు అన్ని పంటలు ఉన్నాయన్నమాట. వీళ్ళు పాలేకర వ్యవసాయ విధానం పాటిస్తున్నారు. అది ఇంకోసం మనం ఇంకా క్లారిటీగా ఇస్తాం. చూడండి, స్కూల్ కూడా ఎంత నీట్గా, అంతా అనాథ పిల్లలే. సో వాళ్ళు రిటైర్డ్ టీచర్స్ ఇప్పుడు కష్టపడుతున్నారు అంటే పిల్లల కోసం. ఓకే, ఇది గెస్ట్ హౌస్లో ఉందా? ఎన్ని ఎకరాలు ఉంది సార్ ఇక్కడ?
మొత్తం 6 acres ఉంది సార్.
6 acres. So ఎన్ని ఏళ్ళు అయింది పర్చేజ్ చేసి?
ఇది ఎంత సార్? 2.5 year. అదే రిటైర్ అయిన తర్వాత కొద్దిగా అమౌంట్ చేసేసి.
సో మొత్తం అంతా దీంట్లో ఇన్వెస్ట్ చేశారు.
అంతే నెక్స్ట్.
ఓకే, ఇది సో డ్రాగన్ ఫ్రూట్. ఇది కమర్షియల్ క్రాప్ కాకుండా అయిపోయింది సార్. ఎందుకు చెప్తాను మీకు తర్వాత. యాక్చువల్గా ఒక ఫ్రూట్ని ప్రీమియం ఫ్రూట్ అని ఎందుకంటారంటే అది ఎంతమంది అఫోర్డ్ చేస్తున్నారు అనేది మెయిన్ సార్ దాంట్లో. సో అది అఫోర్డ్ చేయగలిగినారంటే మనం ఒక ఫ్రూట్ని ఇట్లా ఎక్కువ ఇన్వెస్ట్ ఇది చేస్తే అప్పుడు చీప్ అయిపోయి కొనడం మానేస్తారు సార్.
అదే ఈ రో సార్, ఈ రో మొత్తం ధాన్యం ఉంటుంది.
ఇక్కడ దానిమ్మ చెట్లనే. ఓకే ఓకే
ఆ రో సీతాఫలం ఉంటుంది, ఆ రో జామ ఉంటుంది, ఆ రో ఇది, ఈ రో బొప్పాయి, ఈ రో నిమ్మ.
ఓకే ఓకే. ఇక్కడ చిన్న చెట్లు దానిమ్మ. ఓకే, అంటే ఓకే, ఇది మామిడి చెట్లు.
అంటే ఆల్టర్నేట్ రోస్.
ఓకే, ఇది మునగ.
ఇది జామ, ఇది అంతా జామ ఉంటుంది సార్.
ఓకే, మునగ.
ఇది అంతా నిమ్మ ఉంటుంది, మధ్యలో మునగ ఉంటుంది. అంటే జామకి నిమ్మకి మధ్యలో మునగ.
షూర్ సార్. దానిమ్మ చెట్లు
ఇది సీతాఫలం సార్.
ఒకసారి ప్రూనింగ్ చేయించండి సార్ దానిమ్మ చెట్లు.
అదే అదే అందుకని సార్.
ఎందుకంటే చెప్తాను మీకు ఏంటని కూడా దాంట్లో. సో మనము సార్ నేను ఒకసారి ఇంట్రొడ్యూస్ చేస్తాను.
ఈ రో అంతా దానిమ్మ.
సార్ పేరు ahamad గారు. So retired government teachers. So వాళ్ళు ఏదో సమాజానికి ఏదో చేయాలని వాళ్ళ అనాథ పిల్లల్ని అందరినీ తీసుకొని దాంట్లో కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళ స్కూలింగ్ మొత్తం వాళ్ళకి అకామిడేషన్ ఫుడ్ అన్ని చేస్తున్నారు. సో ఇంటర్ కల్టివేషన్తో పాలేకర్ విధానంలో వీళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. సో చూడండి, డ్రాగన్ ఫ్రూట్ మనకు అన్ని రకాల పండ్లు ఉన్నాయి. టెంకాయ చెట్లు, అరటి అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజ్లో ఉన్నాయండి, ఒకటే ఏజ్లో కాదు. మునగ చెట్లు, తర్వాత అరటి కూడా కొన్ని దాంట్లో గెలలు ఉన్నాయి. సో వీళ్ళు ఇంటర్ కల్టివేషన్ చేస్తున్నారు. దానిమ్మ చెట్లు కూడా ఎన్ని రోజులు అయింది సార్ పెట్టి?
ఈ ధాన్యం ఎంత సార్? 1 year కాలేదు ఇంకా సరిగా.
1 year కాలేదు. ఓకే, 1 year కూడా అవ్వలేదు.
1 year కాలేదు.
సో బాగానే గ్రోత్ ఉంది. ఇదేంటంటే సార్ మెయిన్ దానిమ్మలో ఎక్కువ వాటర్ సూట్స్ అని వస్తుంటాయి అనమాట.
ఆహాహా.
సో లైట్గా ఫంగల్ డిసీజ్ ఉన్నాయి.
సరే,
ఇది సార్ బ్లాక్ టైల్ లైట్ అంటారు దీన్ని. చూపిస్తా. ఇది మెయిన్ అనమాట. ఈ ఫంగల్ డిసీజెస్ ఉన్నాయి కొన్ని. ఇదే సార్, దీంట్లో వాటర్ కొంచెం జాగ్రత్తగా తగ్గించండి దీనికి.
తగ్గించమంటారా?
ఇది ఏంటంటే దీనికి వాడలు పెట్టుకోండి ఈ లైన్కి, అట్లయితే మీకు ఈజీగా ఉంటుంది, ఇబ్బంది కూడా ఉండదు సార్ మామూలుగా. సార్ ఎన్ని చెట్లు ఉన్నాయి? 450 అన్నారు కదా.
మొత్తం 400 సార్.
ఇది ముక్కడి తెగులు, ఇది యాంత్రనస్. సో డ్రాగన్ ఫ్రూట్ తర్వాత మామూలుగా యాంత్రనోస్ ఇది కనిపించింది. ముక్కడి తెగులు. ఎవరు రాలేదు సార్ ఇంతవరకు ఎప్పుడైనా ప్రూనింగ్ ఎవరైనా చెప్పారా మీకు ఏమైనా ఇట్లా ఓకే.
ఏమన్నా చెప్పలేదు సార్, ఎవరు చెప్పలేదు.
యాక్చువల్గా దానిమ్మ చెట్లు వాటర్ సూట్స్ అంటే మామూలు కింద నుంచి వాటర్ సూట్స్ వస్తూనే ఉంటాయి సార్. అవి డెవలప్ స్టెమ్ లావ్ అవ్వదు, మామూలుగా ఎన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ వస్తుంటాయి. సో దాన్ని కంట్రోల్ చేయడానికి మనం ప్రూనింగ్ చేసుకుంటూ కింద తీసుకుంటే, ఈ ఇంకోటి ఏంటంటే బాగా ట్రాన్స్పరెంట్గా ఉండాలి సార్ చెట్టు.
ఇది
మీరు చెప్పే నేను చెప్పేది ఏంటంటే గాలాడుతుంటే ఈ ఫంగల్ డిసీజ్ కానీ బ్లైట్ డిసీజ్ కానీ చాలా తక్కువ ఉంటాయి మనకి దానిమ్మలో.
అంటే కొన్ని బ్రాంచెస్ తీసేస్తే
కొన్ని బ్రాంచెస్ చేయాలంటే 3 to 4 branches ఉంటే చాలు మన చెట్టుకి. సో దాన్ని మామూలుగా మీరు పిల్లలకి అలవాటు చేసినా కూడా మంచిదే ఇట్లా ప్రూనింగ్ చేయడం. ఏదైనా ఈసారి వచ్చినప్పుడు ఒక ఆయన పిలుచుకొని ఇక్కడ దగ్గరలో ఎవరన్నా ఒకసారి ప్రూనింగ్ చేసి మీకు అలవాటు చేసుకుంటే కన్నా మీకు వాళ్ళ పిల్లలు మీరే టీచ్ చేయడానికి ఉంటుంది, చేసుకోవచ్చు.
నెక్స్ట్ నుంచి చేసుకుంటా. అవును సార్, అవును
సో ఇంకోటి ఏంటంటే కటింగ్ పడే కొద్దీ పంట ఎక్కువ వస్తుంది సార్ బ్రాంచెస్. అంటే ప్రూనింగ్ చేసే కొద్దీ చెట్టు కూడా అలా మన హెయిర్ కటింగ్ చూడండి సార్, సర్టెన్ టైం వెళ్ళిపోయినాక మన హెయిర్ గ్రోత్ ఆగిపోతుంది, ఎందుకంటే పీచే వేర్ అయిపోతుంది అనమాట.
అవును.
సో దాన్ని కటింగ్ చేసినాం అనుకోండి మళ్ళీ దానికి గ్రోత్ ఎక్కువ ఉంటుంది. సో అది కూడా వన్ ఆఫ్ the reason అనమాట. ఇవేంటి మామూలుగా మళ్ళీ గోంగూర, ఓకే, గోంగూర ఇంటర్ క్రాప్ వేశారు.
ఇది గోంగూర సార్. అంటే ఇంటర్ క్రాప్ గోంగూర, తోటకూరలు అన్ని ఆకుకూరలు.
సో ఇక్కడ వరకు మీకా సార్? ఇది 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 ఇదేంటి?
అది కూడా ఇది యూకలిప్టస్ సార్, ఇది వేరే వాళ్ళది. ఇది
ఓకే, ఇవి మామూలు యూకలిప్టస్ ఇంకా అది ఇది కదా మామూలుగా ఇంకా పేడ, పేడ ఆవు పేడ, అదే వాసన వచ్చేస్తుంది.
ఇది ఆవు పేడ సార్. 12 చెప్పులు 12 చెప్పులు దొరికిపెట్టాం.
కొంత ఆర్గానిక్ మాన్యూర్ కూడా పెట్టుకుంటున్నాను సార్ వీళ్ళు. మల్టీప్లెక్స్ వాళ్ళు మీకేంటంటే ఆర్గానిక్లో చేస్తున్నారు కదా, మల్టీప్లెక్స్ వాళ్ళు కొంచెం ఎథిక్స్తో చేస్తుంటారు బిజినెస్. ఈ మాన్యూర్ అంటే ఆర్గానిక్ మాన్యూర్ లానే ఉంటుంది. ఇది అరటి పెట్టారా మొత్తం ఇక్కడ?
ఇందులో అన్ని ఇది పాలకూర చూస్తున్నారు సార్.
అంటే ఓకే, సాయిల్ మంచి రిచ్ సాయిల్ సార్ ఇది.
ఇది మొత్తం అరటి సార్. ఈ లైన్ అంతా మ్యాంగో, అంటే ప్రతి 25 ఫీట్కి ఒక మ్యాంగో వస్తుంది.
అసలు ఎంత ఓకే,
మళ్ళీ అక్కడ 25 ఫీట్కి మ్యాంగో వస్తుంది. ఆ 25 ఫీట్కి మధ్యలో ఒకటి బొప్పాయి వస్తుంది.
inter cultivation.
ఇందులో ఈ రో మొత్తం అరటి వస్తుంది.
ఓకే
ఈ రో బొప్పాయి, జామ.
ఓకే, సో ఓకే
ఆ రోలో మళ్ళీ అరటి వస్తుంది. ఈ జామ కింద ఈ బొప్పాయికి మధ్యలో కూరగాయ, ఆకుకూరలు, చిక్కుళ్ళు వేసాము.
ఓకే. సో మొన్న నేను చూశాను బంతిపూలు చేసి ఒక అబ్బాయి 1 ఎకర్కి 3 lakhs తీసుకున్నాడు, 1 ఎకర్కి.
అబ్బా, మేము ఇప్పుడు రేపు చేయబోతున్నది ఏంటంటే దీని మధ్యలో బంతిపూలు పెడతాం.
యాక్చువల్లీ మీరు ఇప్పుడు పెట్టాల్సింది ఎలక్షన్ టైంలో బాగా మంచి క్యాష్ వచ్చేది, అంటే మీకు యూజ్ అయ్యేది, మామూలుగా మీరు చేసే సమాజ సేవకి యూజ్ అయ్యేది అనమాట.
దీని అవును
సో ఇప్పుడు బాగా బూమింగ్ కదా, సో బంతిపూల మీదే నడుస్తుంటారు పొలిటీషియన్స్ అంతా.
సార్. దీంట్లో మళ్ళీ ఇంటర్ క్రాప్ మళ్ళీ
చూశాను, చిక్కుడు, గోరు చిక్కుడు ఉంది ఇక్కడ సార్.
గోరుచిక్కుడు వేసాం. మళ్ళీ బెండకాయ
అన్నీ మామూలుగా మల్టిపుల్ క్రాప్స్ ఉన్నాయి చూడండి. ఈ మధ్య చూసిన దాంట్లో ఇది ఏంటో ఇది కొత్తగా కనబడుతుంది. నేను ఎప్పుడు కలుపు మా ఏరియాలో చూడలేదు, మా దగ్గర ఎక్కడా చూడలేదు సార్ ఈ టైప్లో.
కలుపు కలుపు సార్. ఇది మేమేంటంటే ఇది మల్చింగ్గా కూడా పనికొస్తుంది సమ్మర్లో అని చెప్పేసి వదిలేసాము దాన్ని.
ఇంక పైకి ఎదుక్కోకుంటే చాలు సార్ ఇది.
పైకి రాదు, అది నేలపైన అట్లాగే ఉంటుంది.
విత్తనాలు పడితే మేమన్నా దానిమ్మ చెట్లకు తీసుకెళ్ళాలేమో.
యాక్చువల్గా ఇది సపరేట్ చేశారా, మళ్ళా కొన్నారా ఇది ఏమన్నా?
ఇది మళ్ళీ కొన్నాం సార్ ఎక్స్టెన్షన్, అందుకని ఆ ఫెన్సింగ్ అయిపోయింది.
అదే అదే.
ఇప్పుడు ఫెన్సింగ్ తీసేసి అట్లా వేసుకోవాలి.
ఇంకా అక్కడ ఫినిషింగ్ చేసుకోలేదా మీరు?
ఇంకా చేయలేదు సార్, ఫెన్సింగ్ అయిపోయి అట్లా వేసుకోవాలి.
ఇది దీన్ని
చేసుకున్న తర్వాత లేదా ఈలోపు ఈ ప్లాంటేషన్
ఇవి చూడండి, మామూలుగా టేకు చెట్లు అన్నీ ఉన్నాయి.
ఇంట్లో టేకు, ఎర్రచందనం, సోలార్
సోలార్ వాడుతున్నారా? యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్లో ఫ్రీ 65,000కి ఇచ్చేవాళ్ళు సార్. ఇప్పుడు మన గవర్నమెంట్ ఆఫర్ చేయట్లేదు.
లేదు, ఇది మేము వేరే రైతుల దగ్గర తీసుకున్నాం సెకండ్ హ్యాండ్.
అదే వాళ్ళకి వచ్చిండే ఎంతకి ఇచ్చారు సార్?
కరెంట్ వచ్చింది వాళ్ళకి. కరెంట్ వచ్చిన తర్వాత మేము 70,000 పెట్టేసి సోలార్ తీసుకున్నాం సార్.
యాక్చువల్గా 65,000 గవర్నమెంట్ ఇస్తారు సార్.
అవును అవును
4.5 lakh పడుతుంది. నా పొలంలో స్టిల్ యూజ్ చేస్తున్నాం మేము.
అవును. ఇప్పుడు ప్రజెంట్ కొనాలంటే 4.5 lakh అవుతుందని చెప్పేసి మేము వాళ్ళ దగ్గర వాళ్ళు 65 కొన్నా మేము 70,000 ఇచ్చి కొన్నాం.
నేను అదే చెప్తున్నా కదా, యాక్చువల్గా మేమే బెనిఫిట్ చేస్తారు. మేము 16 acresకి నాకు సోలార్ వాటరే వస్తాయి. కొన్ని మంచి మంచివి ఉంటాయి సార్, ఇట్లాంటివి మనం వాడుకోవాలి.
అవును
ఎందుకంటే కొంచెం వాటర్ పైన ఉంటే బాగా యూజ్ అవుతుంది సార్, 150 లోపు ఉంటే గిన.
అవును సార్. ఇట్లా మునగ కూడా దీంట్లో బాగా బాగా వచ్చింది సార్.
సాయిల్ చూడండి సార్, బాగా నీకు అసలు ఎన్రిచ్గా ఉంది కదా.
రెడ్ సాయిల్ చాలా బాగుంటుంది, ప్యూర్ ఆర్గానిక్ సార్. ప్రతిదీ కూడా దీంట్లో మేము ఈరోజు జీవామృతం పోసాం సార్.
అదే అవును, యాక్చువల్గా ఘనజీవామృతం కూడా ఉంటుంది, చేసుకోండి సార్, అది ఇంకా మంచిది.
జీవామృతం పోసాం. ఉంది, అది తయారు చేసాం సార్, ఉంది.
అది లేని రోజులు సార్
ఈ మునగ చెట్టేసి ఎంత సార్? జస్ట్ 4 months అయింది సార్.
4 months అయింది. ఓకే, బాగా గ్రోత్ బాగుంది.
జస్ట్ చాలా బాగా వచ్చింది Sir growth.
యాక్చువల్గా దీని ఏంటంటే పూత నిలబడదు సార్ ఈ క్లైమేట్కి, ఇది పూత డ్రాప్ ఎక్కువ ఉంటుంది.
అవును అవును.
సో అది మీకు ఒకసారి నేను మైక్రోబీస్ కూడా లింక్ పెడతాను సార్, చెప్పాను కదా ఈ 16 టైప్ ఆఫ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి కదా, ఏదైతే ఏ రకంగా పనికి వస్తుంటే మీకు ఐడియా ఉంటుంది. నేను ఒక వెబ్సైట్లో చదివాను, యుఎస్ కంపెనీ వాళ్ళ షేర్ చేస్తే. సో అది మీకు ఒకసారి లింక్ కూడా షేర్ చేస్తాను సార్. అసలు ఎక్సలెంట్గా ఉంది.
తర్వాత ఇది నిమ్మ సార్. ఇది వచ్చేసి జామ.
దీంట్లో కొంచెం ఐరన్ డిఫిషియన్సీ ఉంది, మామూలుగా చెక్ చేసుకోండి.
అవును సార్, డిఫరెన్స్.
ఆ ఆకులు మీకు అది కూడా పెడతాను సార్ ఫోటో, నేను ఏ ఏ డిఫిషియన్సీ ఉంటే ఏదేది ఉంటుందని.
ఈ రో మొత్తం అరటి పెట్టాను సార్. ఆ రో మొత్తం బొప్పాయి పెట్టాను.
అవును సార్, సాయిల్ బాగుంది ఇది యాక్చువల్గా.
అట్లా బొప్పాయికి బొప్పాయికి మధ్యలో జామ పెట్టాను. అలా
సాయిల్ బాగుంది అసలు, ఎక్సలెంట్గా ఉంది సార్. ఇక్కడ చూడండి అసలు ఎట్లా ప్లవ్ చేస్తున్నారు ఏదన్నా.
అంతకుముందు ట్రిల్లర్ ఉంది సార్, ఇంకా ట్రాక్టర్ ఏం దిగేది లేదు, ట్రిల్లర్ ఉంది.
అదే అట్లా రాదు.
దీంట్లో మధ్యలో ఇంటర్ క్రాప్ ఏదన్నా వేస్తే అది కూడా ఇంకా రాదు. ఇంకా
అవును, అది మునగ చెట్లు, నిమ్మ చెట్లు.
ఈ మేము మా పిల్లలు కొంతమంది కలిసి ఈ కలుపు పీకేస్తాం, వచ్చింది పీకేసి చెట్ల మొదలలో వేసేస్తాం సార్.
అవును, అది కుళ్ళు మళ్ళీ అది మనకు కూడా ఎరువుగా అవుతుంది సార్.
ఎరువులాగా పని.
ఇంకా ఏంటంటే మట్టి దాని మీద మట్టి వేస్తే ఇంకా బాగా వర్క్ చేస్తుంది సార్.
అవును, ఇక్కడ కొంచెం కలుపు కనిపిస్తుంది, ఇక్కడైతే ఇంకా క్లియర్గా ఉంది.
ఇది అదే ఇంకా ఇది కొంచెం క్లీన్, ఇదంతా క్లియర్ అయిపోయింది.
హీరో అంతా అది నిమ్మ, ఇది బత్తాయి సార్, అది నిమ్మ, ఇది జామ, ఇది బొప్పాయి.
అవును. ఓకే, బొప్పాయి బాగా తెగుళ్ళు ఎక్కువ, ఈ వైరల్ ఫంగల్ వైరల్ డిసీజెస్ ఎక్కువ.
అవును సార్. కాకపోతే మా పిల్లలు తినటానికన్నా ఉంటాయి కదా అని చెప్పేసి వేసాం. పిల్లలు మాకు మేము బిజినెస్ పర్పస్లో కమర్షియల్ కాదు.
ఏం అట్లనే కాదు, ఏం కాదు, మామూలుగా ఇవన్నీ ఏంటంటే సార్ చెప్పాను కదా, కొన్ని టైం తర్వాత మన దగ్గర నుంచి బయటికి చేసుకున్న ఇప్పుడు ఏదైనా షాప్ పెట్టినా కూడా రోడ్డు మీద ఇవి జరుగుతుంది.
అవును
ఇంకా యాక్చువల్గా అంజూరు ట్రై చేయండి సార్.
ఉంది సార్, అంజూరా కూడా వేసాం.
ఇక్కడ ఏ వెరైటీ సార్?
అంజూరాలు.
డయాన్ అయితే బాగా సైజ్ వస్తుంది సార్, బాగా 6 మంత్స్లో క్రాప్ వస్తుంది చూడండి. మీకు ఎందుకు చెప్తానంటే మీకు హైవే దగ్గర కదా, మీ అంటే వీళ్ళకంటూ సోర్స్ జనరేట్ అవుతుంది సార్.
ఓకే, అవి తెచ్చారు. అవును. ఆహా.
నీకు 100 రూపీస్ కేజీ పెట్టి మనం రోడ్డు మీద అమ్మినా కూడా మనం 20 to 30 rupees మార్కెట్లో కొంటారు సార్ రైతుల దగ్గర నుంచి. అలాంటిది మీరు 100 రూపీస్ నేను హెల్ప్ చేస్తాను నేను సార్, మీకు డీటెయిల్స్ ఇస్తాను, ఎవరి దగ్గర దొరుకుతుంది.
నాకు అదే ఆ సీడ్ ఎక్కడ దొరుకుతుంది సార్? అది సీడ్ కావాలి. ఓకే సార్, అది
అనంతపూర్ నుంచి ఏమన్నా మీరు సీడ్లింగ్ తెప్పించుకోండి, ఎవరైనా కాంటాక్ట్ పెడతాను. ఎంత ఇంత ఇంత అంట్లు ఉంటాయి సార్, అంతే మన కొమ్మలకే కడతారు.
పెడుతున్నారు.
సో
తెచ్చి నేను మళ్ళీ మా నర్సరీ ఉంది కదా, పిల్లలతో చేయిస్తున్నాను నర్సరీ, అందులో పెట్టేసుకొని కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ.
మీ కాంటాక్ట్ ఇస్తాను లేండి సార్ దాన్ని. అసలు చాలా ఎక్సలెంట్గా ఉంది ఫామ్ అయితే. ఇది ఒంగోలు ఒక 5 కిలోమీటర్లు అంటే పట్టణం నడిబొడ్డు అనుకోండి, ఇంక దగ్గరలో ఉంటుంది. సో ఇది యాక్చువల్గా అసలు సాయిల్ చూడండి ఎంత అసలు ఎంత ఏదన్నా మేమైతే కింద జాజని పూస్తాం సార్ మా భూమిలో చెట్లకి.
ఆహాహా.
ఇది ఎర్రమట్టి కూడా పూయండి సార్ చెట్లకి, మంచిది.
సరే, అవునా సార్?
జల్లెడ బట్టి పూసే తెగుళ్ళు రావు సార్ ఏ పంటకి.
ఓ, అయితే ఆ పని చేస్తాను. అయితే జల్లెడ పట్టేసి.
దీంట్లోకి కొంత సున్నము ఇది కలిపేస్తే సున్నం కలిపిపోయండి, చాలా మంచి కంటెంట్ సార్.
ఆ, ఆ.
మనకు ఇంతకుముందు మనం అనుకునే వాళ్ళం కానీ మనం మన ఇంట్లో అంటే మనం గుమ్మానికి పూసేవాళ్ళం అన్నమాట జాజి వాడినని.
అవును అవును అవును.
సో జాజి ఈ ఎర్రమట్టి ఏంటంటే భూమిని కొమ్మను పట్టుకుంటుంది సార్ చెట్టుని, అంటే కలపని.
ఉమ్, ఉమ్,
సో గోడని అదైతే మన సున్నం పట్టుకుంటుంది, ఇదైతే గోడ సున్నానికి గరుచుకోదు సార్, ఇది గోడ గరుచుకోదు ఇది అంతగా సున్నం గరుచుకున్నట్టు.
ఉమ్, ఉమ్.
సో ఇది గరుచుకున్నట్టు చెక్కకి అది గరుచుకోదు.
అది కట్టుకుంటారు.
సో మనకు పెద్దలు ఊరినే చెప్పలేదు ఇవన్నీ, మనకు ప్రతి దాంట్లోనే ఏదో ఒక సైన్స్ ఉంటుంది సార్.
ఉమ్, అవును.
సో అది మనం నేర్చుకోవాలంతే. అది guys, please subscribe my channel Hayan gardens.